అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. మేషరాశి వారికి జూలై పదిహేను అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే మేషరాశి వారు ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురువుగారి పేరు వచ్చి కుమారస్వామి గారండి. మీరు సంప్రదించాల్సిన phone number nine three eight one nine one eight two five two. చాలా నమ్మకమైన గురువుగారండి. ఎటువంటి సమస్యకైనా కూడా గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక ఈ రాశి వారికి రేపటి రోజున అన్ని రంగాల్లో మంచి విజయాలు సాధించినటువంటి మంచి అవకాశాలు వచ్చేటువంటి ఛాన్స్ అయితే రేపటి రోజున చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయండి. మీ జీవితంలో అలాగే మీరు మెడికల్ సైన్స్ మేనేజ్మెంట్ కోర్సుల్లో ఎక్కువగా ఆసక్తిని కూడా కనబరుస్తారు. అలాగే రేపటి రోజున మీ ఆలోచనలు కూడా చాలా వినూత్నంగా ఉంటాయండి. ఈ రాశి వారికి విద్యారంగంలో కూడా మంచి పురోగతిని అయితే సాధించబోతుందని చెప్పుకోవాలి. అలాగే మీరు కొత్త విషయాలు తెలుసుకునేటువంటి ఆసక్తి రేపటి రోజున మీకు విఫలమైతే అవుతుంది. అయితే ముందు ముందు రోజుల్లో మీకు చక్కగా అయితే అనుకూలంగా ఉంటుందని, కానీ కొత్త విషయాలు అలాగే కొత్త అంటే ఉద్యోగానికి సంబంధించినటువంటి ఏదైనా ఇంకొన్ని మంచి అంటే ఇంక్రిమెంట్ల కోసం కానీ, లేదంటే పై అధికారుల యొక్క ప్రశంసల కోసం కానీ, లేదంటే ఆ ఉద్యోగం కోసం అంటే ఇంకొంచెం మెరుగైనటువంటి ఉద్యోగ అవకాశం కోసము ఇలాంటి విషయాలను మీరు తెలుసుకోవాలంటే ఆసక్తి మాత్రమే రేపటి రోజున కనబరుస్తారు. కానీ అందులో మీరు మాత్రము విఫలం కాదండి. ముందు ముందు రోజుల్లో ఏదైనా కానీ మీ ఆలోచన తగిన విధంగా అయితే మీకు కొన్ని విధాలుగా అవకాశాలు అంటే ఒక్కొక్కటి అంటే ఒక్కరోజు మనకు కోల్పోకోలా ఉంటుందండి. అంటే గ్రహాల యొక్క పరిస్థితుల మార్పుల వలన మనకు ఒకరోజు చాలా అద్భుతంగా ఉంటుంది. మన మనసు కూడా కుట్టుపడుతుంది, మనసు కూడా ఒత్తిడికి లోనవ్వకుండా ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మనం అనుకున్నటువంటి పనులన్నీ కూడా చక్కగా జరుగుతాయి. కానీ ఒక్కో రోజు ఏంటంటే మనం ఎంతగా ట్రై చేసినా, మనం ఎంత వర్క్ చేసినా కానీ, ఎంత కష్టపడినా కానీ కష్టానికి ప్రతిఫలం అనేది అస్సలు ఉండదండి. కాబట్టి మీరు రేపటి రోజున మీరు కొత్త కొత్త విషయాలు తెలుసుకునేటువంటి ఆసక్తి ఉంటుంది. కానీ మీరు మైండ్ని మీ మైండ్ ఏంటంటే రేపటి రోజున పూర్తిగా ఒత్తిడికి గురవుతుంది అనమాట. కాబట్టి మీకు ఏ విధమైన ఒత్తిడి లేకుండా చక్కగా మీరు ప్రశాంతంగా అయితే ఉండడానికి తప్పకుండా మీరు భగవంతుని యొక్క ఆరాధన అయితే చేసుకోవాలి. అలాగే ధ్యానం చేసుకోండి. మీ మనసును కొంచెం ఒత్తిడి నుంచి బయటపడేలాగా చేసుకోండి. అలాగే రేపటి రోజు మీరు ప్రయాణాలు చేసేటువంటి అవకాశం ఉంది. అలాగే శుభకార్యాల్లో పాల్గొంటారండి. అలాగే కొంతమంది వ్యక్తులు అంటే నూతనమైనటువంటి వ్యక్తుల పరిచయం వల్ల మీకు రేపటి రోజు కొన్ని విషయాలను అయితే తెలుసుకోబోతున్నారు. అలాగే కొంత మీకు సంబంధించినటువంటి అంటే మీ జీవితం సంబంధించినటువంటి కొన్ని రహస్యాలను అయితే తెలుసుకోబోతున్నారు. అంటే ఆ వ్యక్తుల ద్వారా మీకెందుకు రహస్యం తెలుసుకోబోతున్నారు, అసలు పరిచయమే లేనటువంటి ఒక నూతన వ్యక్తి ద్వారా మేము అసలు ఎలా రహస్యాన్ని మేము ఎలా తెలుసుకోవాలనుకుంటున్నాం, ఎలా తెలుసుకోవాలని మేడం అని చెప్పి మీకు కూడా అనుమానం అనేది వస్తుంది. అంటే ఎట్లా అంటే అండి, ఇప్పుడు మీకు మీకు సంబంధించినటువంటి ఆస్తుల విషయంలో కానీ, లేదంటే భూముల విషయంలో కానీ, లేదంటే ఇళ్ల స్థలాల గురించి కానీ, లేదంటే పొలాలకు సంబంధించినటువంటి పత్రాల విషయంలో మీకు ఎవరైతే బాగా సన్నిహితంగా ఉంటారో వారితో మీరు చెప్పుకున్నటువంటి ప్రతి రహస్యాన్ని కూడా వారే చేశారంటే మీకు తెలియకుండా మరొక వ్యక్తికి మీ గురించి కొంచెం చెడుగా అంటే చెడుగా చెప్పడం కానీ, లేదంటే మీ గురించి మీకు సంబంధించినటువంటి పర్సనల్ విషయాలన్నీ కూడా వారితో పంచుకోవడం కానీ ఇలా జరుగుతుందన్నమాట. అయితే వారు ఈ ఇరువురి మధ్య కూడా వారికి ఏదో ఒక విషయం దగ్గర కొంచెం గొడవ అవటం వల్ల వారు ఏం చేస్తారంటే వారు చెప్పినటువంటి ప్రతి మాట కూడా మీ దగ్గరకు వచ్చేసి మీ గురించి ఇలా చెప్పారండి, ఆ గురించి అంటే వారు నెగిటివ్గా ప్రచారం ప్రచారం చేస్తుంటారు కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని చెప్పి మీరు తెలియనటువంటి ఆ రహస్యాన్ని మీకు తెలియని మిమ్మల్ని ఏదైనా కానీ అంటే ఎవరైతే మీ కీడును కోరుకుంటున్నారో, ఎవరైతే మిమ్మల్ని చెడుగా ప్రచారం చేయాలని చెప్పి చూస్తున్నారో వారి బారి నుండి ఈ యొక్క నూతన వ్యక్తులు అనేది మిమ్మల్ని రక్షించబోతున్నారని ఒక విధంగా చెప్పుకోవాలి. తద్వారా ఏంటంటే మీరు అప్పటికప్పుడు అప్రమత్తంగా ఉంటారు. ఆ వ్యక్తి ఎవరనేది కూడా తెలుసుకొని వారిని నిలదీయటం కూడా జరుగుతుంది. మాకు సంబంధించిన విషయాలు నువ్వు అంటే నువ్వు నమ్మి నేను మీకు ఏదని చెప్పినప్పుడు నువ్వు మాకు గురించి ఎందుకు అలా చెప్తున్నావు అని చెప్పి ఈ విషయం దగ్గర మీరు వాళ్ళని నిలదీసి కొంచెం వారి దగ్గర కొంచెం కోపభావాలు కూడా ఎక్కువగా చూపించేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక అలాగే మీరు రేపటి రోజున చక్కగా ఒక నూతన వ్యక్తి ద్వారా మీ రహస్యం అన్నాం కదండి, ఆ నూతన వ్యక్తి రహస్యాన్ని బట్టబయట చేయడం వల్ల మీరు రేపటి రోజున కొంత ఒత్తిడికి కూడా మీ కుటుంబానికి సంబంధించినటువంటి కొన్ని విషయాలు కూడా కొన్ని సమస్యలు అయితే రేపటి రోజున మీకు ఎదురవుతాయి. అంటే మీ ఇంట్లో పెద్దవారు ఉన్నా కానీ లేదంటే చిన్నపిల్లలు ఉన్నా కానీ కొన్ని చిన్నపాటి అనారోగ్య సమస్యలకు గురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పెద్ద ఒత్తిడి కూడా లోనవ్వాల్సినటువంటి అవసరం అయితే లేదండి. సీజనల్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒకటి అనారోగ్య పాలటం కామన్గా ఉంటుంది. కాబట్టి పెద్దగా మీరైతే సీరియస్ అవ్వాల్సిన అవసరం అయితే లేదు. అలాగే ఎక్కువగా టెన్షన్స్ కూడా గురవ్వాల్సిన అవసరం అయితే లేదండి. దగ్గరలో ఉన్నటువంటి వైద్యుని సంప్రదిస్తే సరిపోతుంది. అలాగే అందుకు సంబంధించినటువంటి మెడిసిన్ యూజ్ చేయడం వల్ల కూడా రిలీఫ్ అయితే అవుతారు. ఈ సమయంలో మీరు కొంత ఆస్తిని కూడా కొనుగోలు చేసిన అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఆ సమయం అంటూ రేపటి రోజు సాయంత్రం సమయంలో ఐదు నుండి ఆరు లోపు మీకు కొత్త ఆస్తిని కొనుగోలు చేసేటువంటి అవకాశాలు మీకు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే ఉద్యోగాల్లో ఉన్నవారు పనిపై కొంచెం ఎక్కువగా దృష్టి పెడతారు. అలాగే చాలా ఉత్సాహంగా కూడా మీ పనిని మీరు ఎవరైతే రేపటి రోజున పూర్తి చేస్తారో అలాగే మీ యొక్క పై అధికారుల యొక్క ప్రశంసల వర్షాన్ని కూడా మీరు పొందుతారు. అంటే రేపటి రోజున మీరు ఎంతో ఉత్సాహంగా పనిచేయడమే కాకుండా ఆ పని పట్ల మీరు చాలా ఎక్కువగా దృష్టి పెట్టడం వల్ల అంటే మీరు అనుకున్నటువంటి సమయం కంటే కూడా మీరు ముందుగానే పనిని పూర్తి చేయడం వల్ల ఏంటంటే మీ పై అధికారుల నుండి మీకు మంచిగా ప్రశంసలు అయితే దక్కుతాయి. ఇక అలాగే ఈ యొక్క రాశి వారి యొక్క ఇంట్లోకి ఒక భగ భగవంతుడైన శని భగవానుడు మీకు అనుకూలంగాను అలాగే మీకు మంచి చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. కాబట్టి స్వామివారు మీరు కూడా ఏం చేస్తారంటే శని భగవానుడికి సంబంధించినటువంటి శని అష్టోత్తరాలు, శని స్తోత్రాలు చదువుకోవడం, అలాగే స్వామివారి అభిషేకం ప్రియుడు నువ్వుల నూనెతో స్వామివారికి అభిషేకం చేయడం వల్ల స్వామి ఎంతో సంతోషిస్తాడు. కాబట్టి శనివారం నాడు కానీ సోమవారం నాడు కానీ లేదంటే ఈ యొక్క మీకు ఎప్పుడైతే వీలు ఉంటుందో అప్పుడు ఉదయాన్నే చక్కగా నిద్ర లేచిన వెంటనే స్నానాదులన్నీ కూడా పూర్తి చేసుకొని మీ పూజ కూడా చక్కగా శనీశ్వరుడి యొక్క ఆలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో స్వామివారికి అభిషేకం చేసుకొని నల్లని వస్త్రాలను ఎవరైనా కానీ దానంగా ఇవ్వటం కానీ, లేదంటే ఇంకా ఈరోజు ఈ ఈ సమయంలో మనకు సమ్మర్ కాబట్టి చక్కగా ఎవరికైనా కానీ యాచకులకు, పేదవాళ్ళకు కానీ గొడుగులు కానీ చెప్పులు కానీ ఇలాంటివి దానం చేయడం వల్ల కూడా మీకు స్వామివారు ఎంతో సంతోషిస్తాడు. అంటే ఆయనకి ఏంటంటే అంటే మనం ఎంత మంచి పని చేస్తున్నామో, మనం ఎంత మంచిగా మన మనసును ఉంటుందా, మనం ఏ విధంగా స్వార్థం అనేవి లేకుండా మన మనసును ఉంటుందా, అప్పుడే స్వామి ఇవన్నీ అమర్చ చేస్తూ ఉంటాడనమాట. వీటిలో ఇవన్నీ లేవు కాబట్టి వీరిని తప్పకుండా మనం అనుగ్రహించాలి. అలాగే వీరికి ఏదో ఒక మంచి చేసి వెళ్ళాలని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఎవరికైనా ఏలినాటి శని ప్రభావం ఉన్నా కూడా స్వామి వచ్చినప్పుడు తర్వాత వెళ్ళేటప్పుడు చాలా మంచి చేస్తాడు అంటారు. కాబట్టి శని భగవాన్ యొక్క అనుగ్రహానికి ఎవరైతే పాత్రలు అవుతారో వారికి ఉన్నటువంటి సమస్యలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయండి. స్వామి ఎంతైతే బాధ పెడతాడో అంతే బాధ పెట్టడం అంటే ఊరికే ఎవరిని కూడా ఎవరు ఏ భగవంతుడు కూడా బాధ పెట్టడండి. ఎవరు చేసుకున్నటువంటి కర్మల ఫలం వారి ఏదో ఒక శిక్షణ అయితే తప్పకుండా అనుభవించే తీరాలి. కాబట్టి అందుకు తగినటువంటి శిక్షలను అయితే స్వామి విధిస్తాడు. అలాగే మంచి చేసిన వారికి కూడా మనకు ఏ విధంగా అయితే చెడు చెడు చేసినంత మాత్రాన చెడు ఫలితాలు ఏ విధంగా అయితే ఎదురవుతాయో అంతే విధంగా మనం ఎంత మంచి పనులు చేస్తామో ఆ మంచి తగినటువంటి ప్రతిఫలం కూడా అద్భుతంగా ఇస్తాడనమాట. కాబట్టి శని భగవాన్ యొక్క అనుగ్రహము మీపై ఎక్కువగా ఉండబోతుంది. కాబట్టి మీరు స్వామివారికి ఇష్టమైనటువంటి పనులు, అలాగే స్వామివారికి సంబంధించినటువంటి స్తోత్రాలు చదువుకోవడము ఇలాంటివి చేయటం వల్ల ఏంటంటే మీకు ఈజీగా మీరు అనుకున్నటువంటి పనుల్లో సకాలంలో విజయాన్ని అయితే సాధిస్తారు. అంటే కొంతమందికి ఎంత తొందరగా పని పూర్తి చేసినా కానీ మంచిగా అది మనకు చూడడానికి చాలా సక్సెస్ఫుల్గా చాలా బాగా చేస్తాం కదా, మరి ఏంటి మాకు ఇది మేము చూసినంత చేసినంత పనిలో మాకు ఇది సక్సెస్ అవ్వడం లేదని చెప్పి మీ చాలా బాధపడుతూ ఉంటారు. కొంతమందికి ఏంటంటే అసలు ఇంక పని ఇంకా పూర్తిగా అయిపోయింది ఇక్కడ అయిపోయిందా, దాంట్లో మంచి విజయాన్ని సక్సెస్ అయితే చూస్తారా? కాబట్టి ఇలాంటివి అయితే ఉంటాయి. కాబట్టి మీరు అనుకున్నటువంటి పనులు ఏదైనా కానీ చక్కగా నెరవేరాలి అని చెప్పి మీరు మనస్ఫూర్తిగా ఒక సంకల్పం చేసుకొని నవగ్రహ ఆరాధన చేసుకోవడం వల్ల చాలా మేలు జరుగుతుందండి. ఇక అలాగే కుటుంబానికి చాలా దూరంగా ఉండటానికి, అలాగే కొత్త ఆస్తిని కొనుగోలు చేయడానికి రేపటి రోజున మంచి సమయంగా మీరైతే భావిస్తారు. అలాగే ఈ శని సంచారం అనేది ఈ రాశి వారిపై కొన్ని ప్రభావాలను కూడా చూపించబోతుందండి. అది వారి కుటుంబం, ఆస్తి, ఉద్యోగాలపైన ఎక్కువగా ప్రభావం అయితే చూపించబోతుంది. ఇదంతా కూడా మీకు చెడుగా కాదండి, మంచిగా చూపించబోతున్నాడు స్వామి. కాబట్టి వీటిని మీరు కూడా క్యాచ్ చేసుకోవాలి కదా. కాబట్టి స్వామికి ఇష్టమైనటువంటి పనులను చేయడానికి తప్పకుండా ప్రయత్నించండి. అలాగే ఈ రాశి వారు చాలా సంతోషంగాను ఉత్సాహంగా రేపటి రోజునైతే ఉంటారండి. ఇక మీరు ఆరోగ్య పట్ల కూడా కొంత అయితే శ్రద్ధను వహించాలి. ఇది కేవలము అంటే మేము ప్రతిరోజు కూడా ఆరోగ్యంగా ఉన్నాము కదా, మాకేంటి మేము చాలా చక్కగా పైకి చాలా అద్భుతంగా ఉన్నామని చెప్పి అనుకుండవచ్చు. కానీ మనకు పైకి ఉన్నంతగా మన లోపల బాడీ అనేది మనకు సహకరించకపోవచ్చు. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా అయిపోతాం. కాబట్టి జాగ్రత్తగా ఆరోగ్యం పట్ల అయితే శ్రద్ధ వహించండి. అలాగే కుటుంబ సభ్యులతో చాలా ఆనందంగా గడపబోతున్నారు రేపటి రోజున. ఖాళీ సమయంలో కూడా మీరు చాలా చక్కగా రేపటి రోజున ఎంజాయ్ అయితే చేస్తారండి. మీ స్నేహితులతో కావచ్చు, పక్కనున్న వారితో కావచ్చు, సరదాగా రేపటి రోజున మీకు తెలియకుండానే మీకు రేపటి రోజునైతే ముగియబోతుందని తెలుసుకుంటారు.
మరి తెలుసుగా అండి మేషరాశి వారి యొక్క జాతక ఫలితాలు. తిరిగి రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.